Hello everyone, welcome back to Navya'sworld. ఈరోజు నేను ఈ వీడియోలో వెజ్ నూడిల్స్ని స్ట్రీట్ స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. సేమ్ మనం బయట షాప్స్లో అయితే తింటాం కదా, సేమ్ అదే టేస్ట్ అయితే ఉంటుంది. నేను చూపించినట్టు ఇలా ఒకసారి try చేయండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నూడిల్స్ని అయితే బాయిల్ చేసుకోవాలి. నేను ఇక్కడ ప్రీమియం వెజ్ హక్కా noodles అయితే తీసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఈ గిన్నెలో ఒక టూ గ్లాసెస్ వాటర్ని అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి noodles అనేవి పొడి పొడిగా వస్తాయి అన్నమాట. మీరు వీడియోలో చూపించినట్లుగా ఇట్లా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు నూడిల్స్ని అయితే వేసుకొని ఉడికించుకోవాలి. ఈ noodles అయితే ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోతాయి. ఫైవ్ మినిట్స్ తర్వాత నూడిల్స్ని స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను వెజ్ noodles కోసం ఏమేమి వెజిటేబుల్స్ తీసుకున్నానో చూపించేస్తాను. బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్, అలాగే సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న క్యాబేజ్, పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఈ కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఒక మూడు స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెజిటేబుల్స్ అన్నిటినీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ఈ వెజిటేబుల్స్లోకి హాఫ్ స్పూన్ పసుపునైతే వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. కారం కూడా వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం స్ట్రెయిన్ చేసుకున్న నూడిల్స్ని అయితే వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే మనము ఈ వెజిటేబుల్స్ noodles అంతా కలిసిపోయేలాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ నూడిల్స్లోకి టూ స్పూన్స్ వెనిగర్ని అయితే వేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూన్ సోయా సాస్ని అయితే వేసుకుంటున్నాను. సోయా సాస్ కూడా వేసుకున్న తర్వాత టూ స్పూన్స్ టొమాటో కెచప్ని అయితే వేసుకొని హై ఫ్లేమ్లో నేను వీడియోలో చూపించినట్లుగా ఈ noodles అలాగే మనం వేసుకున్న సాసెస్ అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా గుర్తుపెట్టుకోండి, హై ఫ్లేమ్లో మాత్రమే చేయాలి. సో అప్పుడే మనకి street style taste అయితే వస్తుంది. సో వెజ్ noodles అయితే రెడీ అయిపోయినట్లే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ఇంట్లో కనుక try చేస్తే ఇక బయట స్ట్రీట్లో noodles అయితే అస్సలు తినరు. నేను చూపించినట్లుగా ఒక్కసారి try చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching.